అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు. ఈరోజు ఒక విషయాన్ని చెప్పడానికి మీ ముందుకు రావడానికి చాలా నేను సంతోషిస్తూ ఉన్నాను. ప్రియమైన వారలారా, మరి ఈ మధ్యకాలంలో క్రైస్తవుల మీద జరుగుతున్నటువంటి విపరీత దాడులు, క్రైస్తవుల యొక్క ఆస్తులు అన్యక్రాంతం అవ్వడం, ఎదుటి వారి చేతుల్లోకి వెళ్ళిపోవడం, ఇవన్నీ కూడా మన తెలుగు రాష్ట్రాల్లో చూస్తూనే ఉన్నాం. అలాగే మన విశాఖపట్నంలో regimental burial ground Jagadamba centre యందు ఉన్నటువంటి బరియల్ గ్రౌండ్ కూడా మరి అన్యక్రాంతం అవడానికి సిద్ధంగా ఉంది, ఎదుటి వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉంది. మరి ఆ యొక్క బరియల్ గ్రౌండ్ అలాగే మన క్రైస్తవ ఆస్తుల్ని పరిరక్షించుకునే బాధ్యత ప్రతి క్రైస్తవుడికి ఉంది. కాబట్టి సోమవారం దినం అనగా 15వ తారీఖున 10 గంటలకి దయతో విశాఖ పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రతి క్రైస్తవుడు, ప్రతి క్రైస్తవ నాయకులు, ప్రతి క్రైస్తవ సంఘము కదిలి రావాల్సిందిగా ప్రేమపూర్వకంగా ఇందు మూలంగా యావన్ మందికి పిలుపునిస్తా ఉన్నాం. డెనామినేషన్స్ కి అతీతంగా అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొంటే మనం అక్కడ బరియల్ గ్రౌండ్ ని కొంచెం బాగు చేసుకొని, చెత్త చెదారాన్ని శుభ్రం చేసుకొని, తదుపరి అక్కడ ఉన్నటువంటి ఒక మంచి యేసుక్రీస్తు వారి యొక్క వాక్యమును కూడా అక్కడ పెట్టాలని సిద్ధపడి ఉన్నాము. దయతో ఈ యొక్క కార్యక్రమానికి అందరూ కూడా ప్రేమపూర్వకంగా కదిలి రమ్మని ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ప్రేమపూర్వకంగా తెలియజేస్తూ ఉన్నాము. దయతో ఇది మనకు సంబంధం లేదు అని అనుకోవద్దు, మనం అందరూ కలిసి చేయవలసిన పని. మరొకసారి పిలుపునిస్తున్నాను, ఇది డెనామినేషన్స్ కి అతీతంగా అందరు క్రైస్తవులు చేయవలసిన పని. మన క్రైస్తవ ఆస్తుల్ని పరిరక్షించుకుంటూ అన్యక్రాంతం కాకుండా, ఇతరుల చేతుల్లోకి వెళ్ళిపోకుండా, ఇప్పటికే ఎన్నో ఆస్తుల్ని మరి అన్యక్రాంతం చేసుకుని వాటి మీద చాలా కోట్ల రూపాయలు బిజినెస్ చేసే పరిస్థితులు కూడా మీరు చూశారు. అలా మిగిలినవి కూడా అవ్వకుండా ఉండాలని మరి మేము తలపెడుతున్న ఈ కార్యంలో ప్రతి ఒక్కరూ పాలిభాగస్తులు అవ్వాలి, ప్రతి ఒక్కరు ముందుకు రావాలని మరొకసారి విశాఖ పరిసర ప్రాంతంలో ఉన్న ప్రతి క్రైస్తవునికి ప్రేమపూర్వకంగా పిలుపునిస్తూ స్వచ్ఛందంగా కదిలిరమ్మని, ప్రభువైన యేసుక్రీస్తుని ప్రేమిస్తూ, సంఘాన్ని ప్రేమిస్తూ, లేదా క్రైస్తవులు ప్రేమిస్తూ ఉన్న ప్రతి క్రైస్తవుడు స్వచ్ఛందంగా కదిలొచ్చి ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి అందరూ కలిసి కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్దామని ప్రేమపూర్వకంగా మీ అందరికీ పిలుపునిస్తూ 15వ తారీఖు సోమవారం మరి 10 గంటలకు మనం regimental burial ground Jagadamba centre నందు మనం కలుసుకుందాం. ఈ యొక్క సెప్టెంబర్ 15 10 గంటలకి మనం కలుసుకుందాం. తప్పకుండా అందరూ రావాల్సిందిగా ప్రేమపూర్వకంగా ఆహ్వానం. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలు బహుగా దీవించుగాక. Thank you all. God bless you.